రెండు క్వశ్చన్స్. డెలివరీ అయిన తర్వాత మళ్ళీ మీరిద్దరు కలిసి ఉన్నారా, కాపురం చేశారా?
లేదు మేడం.
మరి సెకండ్ డెలివరీ ఎలా వచ్చింది మీకు?
సెకండ్ డెలివరీ 3 ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చిండు.
3 ఇయర్స్ గ్యాప్ వచ్చింది. 3 ఇయర్స్ నువ్వు నీ పాపే ఉన్నారు. మళ్ళీ పెద్ద మనుషుల పంచాయతీ జరిగి మళ్ళీ ఇద్దరు కలిసారు.
అవును.
కలిసినాక ఎన్ని రోజులకి, ఎన్ని నెలలకి మళ్ళీ ప్రెగ్నెన్సీ?
ఏ 5 మంత్స్ ఉన్నా మేడం.
ఆ 5 మంత్స్ లోనే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది.
సెకండ్ ప్రెగ్నెన్సీ వచ్చింది నాకు.
కలిసిన ఎన్ని రోజులకి తెలిసింది?
యాక్చువల్ గా ఎట్లా అయింది అంటే ఇతను ఎప్పుడైనా నీకు పీరియడ్స్ ఎప్పుడు వస్తాయి, నీకు పీరియడ్స్ ఎప్పుడు వస్తాయి
అడిగి పర్ఫెక్ట్ గా ప్రెగ్నెన్సీ
డిసెంబర్ 1 కి నాకు వచ్చే అతను వచ్చిండు.
ఒక 3 ఇయర్స్ తర్వాత మళ్ళీ 5 మంత్స్ కలిసారు, మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది.
మళ్ళీ సెకండ్ పాపనే పుట్టింది మేడం.
సెకండ్ ఎవరు పుట్టారమ్మా?
మళ్ళీ
ఆ 5 మంత్స్ తర్వాత మళ్ళీ సెకండ్ బేబీ డెలివరీకి వచ్చాడా? అవి కూడా రాలేదు. ఇక అప్పటి నుంచి రాలా.
రాలేదు మేడం.
సెకండ్ బేబీ ఎప్పుడు డెలివరీ అయింది?
సెకండ్ బేబీ ఇప్పుడు ఇది సెప్టెంబర్ 1, 2022లో అయింది మేడం. ఇది ఇక్కడ కాదు.
ఈ అబ్బాయి ఇక్కడ ఉన్నప్పుడు ఎక్కడ ఉండేవాడు? మీ ఇంట్లో ఉండనప్పుడు, నీ కూతురు నీ పిల్లలతో పాటు ఉండనప్పుడు కిధర్ रहते थे?
పెళ్లి కాక ముందు.
नहीं, मैरिज के बाद, मैरिज के बाद ही बेटी पैदा होने के बाद, पहली बेटी पैदा होने के बाद 3 इयर्स आप लोग दूर दूर रहते थे ना?
गांव चले गए.
हस्बैंड कहाँ पे रहते थे?
జాబ్ వదిలేసి ఊరు వెళ్ళిపోయాడా?
తుంబే న్యూ లైఫ్ లో జాబ్ వదిలేండు. నా సామాన్లు కూడా తీసుకెళ్లిపోయిండు మేడం.
ఇల్లు మారాడని చెప్పావు.
అక్కడేమో 3 నెలలు ఒట్టిగా కట్టేసిండ్రు రెంట్. 40 డేస్ తర్వాత నాకు అర్థమైంది ఇతను లాంగ్ టర్మ్ రాడని, కంటిన్యూ అవ్వడని నాకు మైండ్లో ఫిక్స్ అయినా నేను.
కంటిన్యూ
అయిన తర్వాత మే 13కి నేను లాస్ట్ కాల్ చేసి చెప్పిండు, నువ్వు వస్తావా రావా లేకపోతే పిటిషన్ పంపుతా అని.
ఏంటి ఊరికి రమ్మన్నా నిన్ను?
ఇక్కడికి హైదరాబాద్ లో ఉండే మేడం అతను.
ఇక్కడికి రమ్మని ఈ అమ్మాయి
సో 2018లో మీకు మ్యారేజ్ అయ్యింది. 2018లో మ్యారేజ్ అయిన 1 మంత్కే మీకు ప్రెగ్నెన్సీ వచ్చింది. తిప్పి కొడితే అక్కడ ఒక 3-4 మంత్స్ మీరు ఇద్దరు కలిసి ఉన్నారు. మీరు డెలివరీకి వెళ్ళిపోయారు, ఆయన ఇల్లు సర్దుకొని వెళ్ళిపోయాడు. మళ్ళీ 2018 అంటే ఇంకా 2-3 ఇయర్స్ తర్వాత మళ్ళీ మీరు కలిశారు. అంటే 2020లో కలిశారు, 2021లో కలిశారు. మళ్ళీ అప్పుడు ఒక 5 మంత్స్ ఉన్నారు, మళ్ళీ సర్దుకొని ఊరు వెళ్ళిపోయాడా? ఈ 5 మంత్స్ లో ఏమైనా జాబ్ చేశాడా నీతో కలిసి ఉన్న టైంలో? ఈ 5 మంత్స్ మీరు ఎక్కడున్నారు?
కర్నూలులో ఉన్నా మేడం నేను.
వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళారు.
ఇంటి దగ్గర అంటే
కాపురం మీ కండిషన్స్ ఏంటి అంటే, నువ్వు నా దగ్గరకు వస్తేనే నిన్ను పిల్లని యాక్సెప్ట్ చేస్తానంటే, మరి పల్లెటూరులో ఉండలేరు కాబట్టి కర్నూలు వెళ్ళి కర్నూలులో రెంట్కి తీసుకుని ఉన్నారు మీరు, అంతేనా? అక్కడ 5 మంత్స్ ఉన్నాక మళ్ళీ నువ్వు వచ్చేసినట్టే లెక్క కదా. అతను వదిలేసి వెళ్ళిపోయాడా, నువ్వు వచ్చేసావా డెలివరీకి?
పంపేశారు. 2 రోజులు పోయి రా అని పంపారు మేడం.
పంపించి మళ్ళీ అక్కడ కూడా ఖాళీ చేస్తాడా?
కర్నూలుకి నేను వెళ్ళినా కదా, అప్పుడు ఇక్కడ బాండ్ రాపించుకున్నా నేను.
ఓకే.
గాంధీ బజార్ లో నన్ను ఇట్లా ఆల్రెడీ మోసం చేసి
మీరు మళ్ళీ ఎప్పుడు జాబ్ జాయిన్ అయ్యారు?
లేదు మేడం, ఫస్ట్ ప్రెగ్నెన్సీ 40 డేస్ లో 40 డేస్ పాప ఉండే తీసుకోవడానికి వచ్చిండు నాకు. ఫంక్షన్ మీరు 3 తులాలు బంగారం ఇవ్వట్లేదు అది ఇది అన్నారు కదా, వద్దులే మా డాడీ వచ్చేయమని చెప్పిండ్రు, నువ్వు ఫంక్షన్ వద్దు ఏమొద్దు అని జస్ట్ నన్ను పాపని తీసుకొని రెంట్ చేంజ్ అయినాం కదా ఆ ఇంటిలోకి తీసుకెళ్ళిండు.
వెళ్ళాడు, తీసుకెళ్ళాడు.
ఒకే రాత్రి పెట్టిండు మేడం. అక్కడ అతనికి నైట్ డ్యూటీ ఉంటది. మార్నింగ్ మా మమ్మీ దగ్గరకు వదిలేసి వెళ్ళిపోయిండు. ఆ తర్వాత రాలేదు. 3 రోజులు చూసినా మేడం, కంటిన్యూస్గా కాల్ చేసిన 3 రోజులు చూసిన, థర్డ్ డే వార్నింగ్ ఇచ్చి పిటిషన్ వేసిన.
ఏం పిటిషన్? పోలీస్ స్టేషన్
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ వేసిన. కంప్లైంట్ వేసిన తర్వాత కాల్ పోయింది. కాల్ పోతే అతను ఏం చేసిండు, డైరెక్ట్ మా డాడీ దగ్గరికి వెళ్ళిండు. మా డాడీ దగ్గరికి వెళ్తే మా డాడీ కాల్ చేసిండు నాకు, ఇట్లా వచ్చిన్నాడు వీడు, ఇట్లా నువ్వు
ఒక చిన్న పిల్లని భార్యని వదిలేసి ఊరెందుకు వెళ్ళిపోయాడు? ఏం గొడవ జరిగింది ఆ 3 రోజుల్లో?
పైసల గురించి మేడం. ఇప్పుడు 15 తులాల బంగారము
అయినా ఇవ్వకపోయినా పర్వాలేదు అని తీసుకెళ్ళాడు కదమ్మా డెలివరీ అయిన తర్వాత.
ఏమ్మా ఇద్దరు జాబ్ చేసుకుంటున్నారు, ఇద్దరికి మంచి జీతాలు వస్తున్నాయి, పోనీ ఇంట్లో అత్తమామలు లేరు, మీ ఇద్దరు సపరేట్ గా ఉంటున్నారు, ఇంకేం గొడవ?
ఖాళీగానే ఇంట్లోనే ఉండే నేను జాయిన్ అయినా. నైట్ అడిగిన కూర్చోబెట్టుని, నీ మమ్మీ నాకెందుకు కాల్ చేసింది, నీకెందుకు కాల్ చేయలేదు అంటే, ఎందుకు చేసిందో ఏమో తెలియదు అంటే, లేదు నాకు డౌట్ ఉంది, నువ్వు చెప్తావా లేదా, ఎందుకు చేసింది అంటే, లేదు ఏం లేదు ఏం లేదు అన్నాడు. ఏం లేదు ఏం లేదు అంటే మా ఖురాన్ ఉంటుంది కదా మేడం, అది తెచ్చి అతని చేతిలో పెట్టిన. ఇప్పుడు చెప్పు ఏమైనా 10 లక్షలు అప్పులు ఉన్నాయి మాకు, మా డాడీ పెళ్ళి వద్దు, వాళ్ళ దగ్గర నుంచి మాకు ఏం రాదు, కట్నాలు కూడా ఏం ఇవ్వట్లేదు అంటే నేను వదులుకోలేను, కావాలంటే నా శాలరీ నా పెళ్ళ వైఫ్ శాలరీ ఇద్దరు మేము ఇద్దరం సంపాదించి మీ చేతికి ఇస్తాము అని మాట ఇచ్చినానని నాకు చెప్పిండు.
భార్య శాలరీ కూడా పంపిస్తాను అని.
ఎవరిని అడిగి చెప్పినావని నేను అడగాల వద్దా మేడం? నువ్వు పెళ్ళిగా ముందే నన్ను చెప్పాల్సింది, ఇట్లా మా డాడీ డిమాండ్ చేస్తున్నారు, నువ్వేమంటావు? నేను ఎంత ఖర్చు పెట్టి మా పేరెంట్స్ అగేన్స్ట్ పోయి
మీకు డౌట్ రాలేదా? 20 లక్షలు కట్నం అడుగుతున్నారు, ఎందుకు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నావు కదా, కావాలి ఏరికోరి అని, మరి 20 లక్షలు అడగడానికి కారణం ఏంటి అని నువ్వు అడగలేదా?
చెప్పిండు మేడం. నేను పైసలు ఆశలు అప్పుల గురించి చెప్పలే, వాళ్ళకు ఇట్లా ఆశ ఉంటది అని
ఏమని? 10 లక్షలు అప్పు ఉన్నాయని చెప్పాడా? డబ్బు ఆశ అంతేగాని అప్పులు ఉన్నాయి అవి మనం తీర్చాలి, ఒకవేళ అవి నువ్వు కట్నం ఇవ్వలేకపోతే పని చేసి శాలరీ ఇవ్వాల్సి వస్తుంది మన ఇద్దరం అనేది నీకు అప్పుడు చెప్పలే.
లేదు చెప్పలే.
చెప్పుంటే నీకు నచ్చితే చేసుకునేదానివి, లేకపోతే ఆగిపోయేదానివి అంటారు, ఆలోచించుకునేదాన్ని,
కొంచెం ఏమైనా నేను మా ఫాదర్తో ఒక సొల్యూషన్ తీసుకునేదాన్ని. ఆల్రెడీ నాకు ఆ రిగ్రెట్ ఉంది, ఇట్లా అయింది ఇతనికి చేసుకుంటున్నాను అని.
ఓకే.
ఎందుకంటే పెళ్ళికి ముందే ఒక ఎంగేజ్మెంట్ అట్లా ఉంటుంది కదా మేడం, అప్పుడు కూడా గొడవలు జరిగినాయి.
మా బంధువులు మా అందరు అగేన్స్ట్ ఉన్నాయి, బాలేరు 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 అని. అయినా నేను అందరినీ పక్కన పెట్టి నిన్ను చేసుకున్నా. ఇప్పుడు నేను ఏ ముఖం చూపెట్టాలి? నేను ఎట్లా వెళ్ళి మా పేరెంట్స్ని నేను ఫేస్ చేయాలి? నువ్వు ఇట్లా చేస్తుంటే అని. నువ్వు ఏం చెప్తావో ఏం చెప్పావో, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ ఉన్నాను, నాకు రెస్ట్ కావాలి, 3 మంత్స్ వరకు నేను జాబే చేయను.
ఓకే.
ఇది నీ బాధ్యత నన్ను పోషించడానికి, అది నీ ప్రాబ్లం, అది నాకు చెప్పకుండా వాళ్ళకి మాట ఇచ్చినావు, ఇప్పుడు నువ్వే మేనేజ్ చేసుకోవాలి, నా దగ్గరకైతే రాకూడదు. ఇంకోసారి కాల్ చేస్తే నేను డైరెక్ట్ చెప్పేస్తాను, నాకు కూడా చెప్పలేదు, మీరు మీరు చూసుకోండి అని చెప్తాను అని చెప్పేసిన నేను. చెప్పిన తర్వాత మళ్ళీ ఏం చెప్పుకున్నారో ఏమో నాకు తెలియదు. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే ఒక 2 డేస్ బాగుంటాం మేడం, మళ్ళీ ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి చిన్న చిన్న విషయాలకి పెద్దగా ఇట్లా చేసి మా మధ్యలో పెడుతూ ఉంటారు.
కాదు, ప్రతి చిన్న విషయం మీ ఇద్దరి మధ్యన చిన్న చిన్న విషయాల కంటే గొడవ జరిగేది మీ ఇద్దరి వల్ల కాదు. మీరు ప్రేమించుకున్నప్పుడు ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు.
అలాగే ఉన్నాం.
ఎటొచ్చి ఏంటంటే వాళ్ళు ఏదన్నా ఇతనికి ఎక్కించటం, ఆ విషయం మీద ఇతను మిమ్మల్ని ప్రశ్నించడం.
గెలుకుతాడు మేడం, నైట్ మొత్తం అసలు నిద్రపోనే ఇవ్వడు. ఇస్తావా లేదా, ఇస్తావా లేదా, ఇస్తావా లేదా. లేకపోతే
మళ్ళీ మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారమ్మా ఆ జాబ్?
నేను జాయిన్ అయ్యాలేను మేడం, మొండిగా పెట్టు.
మీ ఇంట్లో 3 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా నువ్వు జాబ్ జాయిన్ అవ్వలేదా?
పాప చిన్నగా ఉంటది కదా మేడం, వదిలేసి
డెలివరీ తర్వాత కూడా నువ్వు జాబ్ ఎప్పుడు జాయిన్ అయ్యావు? సెకండ్ డెలివరీ
లేదు మేడం, 3 ఇయర్స్ పాప అయిన తర్వాత లాక్డౌన్ ఉండే కదా మేడం, జాయిన్ అయినా నేను.
ఓకే.
జాయిన్ అయినా. ఇది తర్వాత ముందుగా ఈ 9 మంత్స్ నాకు ఎంత డిప్రెషన్ ఇచ్చినాడంటే, హెల్దీ బేబీ నేను ఇయ్యలే మేడం అతనికి. హాస్పిటలైజ్ అయింది NICUలో పాప, నార్మల్ డెలివరీ అయింది కానీ నాకు కుట్లు ఎక్కువ పడినాయి, ఎపిజోటమీ అంటారు కదా, దాంతో నాకు ఫీవరు, షివరింగ్, ఒక 3 అవర్స్ నేను బెడ్ నుంచి తిండి లేదు.
ఎంతకాలం కలిసి ఉన్నారు మీరు ఫస్ట్ డెలివరీ టైంకి?
ఫస్ట్ డెలివరీ అయ్యే వరకే తను 9 మంత్స్ ఉన్నాడు మేడం.
ఫస్ట్ టైం 9 మంత్స్ ఉన్నాడు, తర్వాత 5 మంత్స్ ఉన్నాడు.
ఫస్ట్ అయితే క్లియర్ గా ఇక్కడ హరాస్మెంట్ స్టార్ట్ అయింది, ఇక్కడ ప్రాబ్లమ్స్ అయ్యి మేము దూరం అయిపోయినాం. ఇక్కడ 9 మంత్స్ వరకు నైట్లో గొడవ జరిగితే డేలో మళ్ళీ ఒక్కరు అయిపోయేదాన్ని. సరే నువ్వు సారీ నేను సారీ, ఇట్లా చేసుకుందాం అట్లా చేసుకుందాం, నేనే సలహాలు ఇచ్చేదాన్ని. ఇప్పుడు అప్పులు అంటున్నావు కదా, నీకు ఒక తమ్ముడు ఉన్నాడు కదా, మీ డాడీని భాగం చేయమను 50-50 చేస్తాడో, 30-30 చేస్తాడో, 60-60 చేస్తాడో, అది మా బాధ్యత.
అప్పుల్ని.
మేము ఎట్లయినా వాళ్ళకి రిలాక్స్ అవ్వమను అంటే అట్లా అట్లా ఇట్లా అవుతుంది. వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళ చేతికే ఇవ్వాలి మనం. ఇంతవరకు తెచ్చిండ్రు అంటే మా వాళ్ళు గూగుల్లో డౌన్లోడ్ చేసిండ్రు మేడం నాకు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.